Com licença, estou aqui para ver se dar testa. Você pode vai. Obrigada. कल था तीस दिसकलतन रहा ओला जननी हे अवंतिका मैं आई बिजी नो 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 कम इन कम इन నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను అప్రూవల్ వచ్చిందా సిగ్ధూ ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చినా కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే అడుగు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మా నాకు ఇవ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్న వాళ్ళకే దత్త అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మా అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది ఇది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ చేశాం కదా నేను ఫేస్బుక్ లోనే లేను నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్ళేంటారు నో నో మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను గుర్తుందా లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావ్ అసద్యా తో సతిమే ఓహ్ బ్రిగాడో

హే ఇందాక అలా కదా పెర్రేరా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెన్ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వయంవరం అనుకుంటున్నారేంటి అదే కదా మరి ఇవాళ చాలా అవసరం కాకపోతే మీరేమైనా మనమథుడేంటి ఆ మా మనమథుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ ఆఫ్ ది పర్స్పెక్టివ్ నార్మల్ సార్ అమ్మ వచ్చారు అమ్మా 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 ఏం చేస్తాం అమ్మ నువ్వు నా నాకు ఇవ్వదే నాకిచ్చే కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చోరా నేను కూర్చున్నా నువ్వు కూర్చోరా సరే కూర్చుంటా రే కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా కొడుకు నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా రే ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ ఎక్స్ కట్స్ బాస్ట్ బయటకు ఎక్కడా ప్లేస్ గురించి అదేంటో చూడు చూడు కిషోరా చూడే చూసుకుంటా పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడు చూసా పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక త్రోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా ఏంటమ్మా పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అనాలి ഏതോട്ട് ചെയ്യാലി